నిర్మల్ జిల్లా తానూర్ మండల కేంద్రంలోని 1వ అంగన్వాడీ కేంద్రాల్లో సోమవారం ఘనంగా తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. ముందుగా పిల్లలకు అన్నప్రాసన నిర్వహించి సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్ అనిత, మనీషా మాట్లాడుతూ తల్లిపాలు బిడ్డకు ఎంత అవసరమో వివరించారు. బిడ్డకు 6 నెలల వరకు తల్లిపాలు తప్ప ఏ ఇతర ద్రవ పదార్థాలు తాగించకూడదని తెలిపారు. బిడ్డ పుట్టిన గంటలోపే తల్లి యొక్క పసుపు రంగు యొక్క చిక్కటి పాలు అమృతం లాంటివని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు సరస్వతి, సావిత్రి, ఏఎన్ఎం సుమలత, ఆశా కార్యకర్తలు మత్యత్వ వందన, తల్లులు, పిల్లలు, బాలింతలు, గర్భిణీ స్త్రీలు తదితరులు ఉన్నారు.
నేను చెప్పాల్సింది ఏమనుకున్నాను ఏమంటే, మాకు కూడా ప్రీ ప్రైమరీ స్కూల్ అని చెప్పి స్టార్ట్ చేసిండ్రు. నర్సరీ ప్రైవేట్ స్కూల్ లాగానే మాకు కూడా బుక్స్ ఉన్నాయి. ఎల్కేజీ 4 బుక్స్, యూకేజీకి 5 బుక్స్. మేము కూడా పిల్లలకు చెప్పడానికి రెడీ ఉన్నాం. అట్లనే మీరు కూడా పంపిస్తే మంచిది. 2.5 ఇయర్స్కి మా దగ్గరికి పంపిస్తే ఆ 5 నెలలు 6 నెలలు వాళ్ళు మాకు అలవాటు అవుతారు. నెక్స్ట్ 1 ఇయర్ నుంచి ఎల్కేజీ మొత్తం వాళ్ళకు మేము ఓవరాల్గా చెప్తూ ఉంటే వాళ్ళు మాట్లాడగలుగుతారు. అంటే మామూలుగా మాట్లాడతారని చెప్తారు. 2.5 ఇయర్స్ అన్న మా దగ్గర చదువుకుంటే వాళ్ళు కూడా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ కంప్లీట్ అవుతుంది ఇక్కడ. అప్పుడు మీరు 5 ఇయర్స్కి మళ్ళీ ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కూడా పంపించుకోవచ్చు. కానీ మా దగ్గర ఎట్లా చేస్తుందంటే మీరు ఎగ్స్ ఇక్కడ తీసుకుంటూ బాలామృతం ఇక్కడ తీసుకుంటున్నారు, పిల్లల మా దగ్గరకు పంపిస్తలేరు. ఫస్ట్ ఒక 2 నెలలు నెల మా దగ్గరకు పంపిస్తున్నారు. వాళ్ళకి మంచి అలవాటు అయిందా అనేసరికి వాళ్ళు తీసుకు ప్రైవేట్ స్కూల్ వేసేస్తున్నారు. లాస్ట్ ఇయర్ నా దగ్గర 20 మంది పిల్లలు ఉన్నారు. 2+ పిల్లలు 10 మంది పిల్లలు ఉండే. వాళ్ళకు 5 నెలలు నా దగ్గర అన్ని అలవాటు చేసుకున్నారు. అంటే కొంచెం కొంచెం అలవాటు, అంటే బాత్రూమ్ చెప్పడం కానీ వాష్రూమ్ చెప్పడం కానీ అన్ని చెప్పడం అలవాటు చేసుకున్నారా. ఈ టైంలో వాళ్ళు నాకుంటే.
తల్లిపాల వారోత్సవం సందర్భంగా అనితము చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరము ఆగస్టు నెల 1వ తారీఖు నుంచి 8వ తారీఖు దగ్గర ఈ ఉత్సవం చేసుడు. అయితే గర్భిణీలు, బాలింతలు, పిల్లలు అందరికీ ఎట్లా నేర్పాలంటే పుట్టగానే గంటలోపు పిల్లలకు పాలు పట్టియాలి. పాలు పట్టిస్తే ఆ పిల్లగాడికి పుట్టగానే పాలు పట్టిస్తే నిద్రలోకి పోడు, పాలు తాగుతాడట. పాలు తాగిన తర్వాత నిద్రపోతాడట. 6 నెలల దాకా పిల్లలకు తల్లిపాలే ప్రాధాన్యత. తల్లిపాలు తాగినాకెళ్ళి 6 నెలల నుంచి 7వ నెల అన్నప్రాసన ఎందుకు చేయడం అంటే పిల్లలకు ఉగ్గు మాదిరిగా చేసి బాలామృతము మంచిగా పలచగా చేయండి అమ్మా, పాలలో కానీ నీళ్ళల్లో కానీ. ఎందుకొరకంటే అందులో విటామిన్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. మీరు ఒకసారి బ్యాగ్ చదవండి, అది మాత్రం కంపల్సరీ తినబెట్టండి. మళ్ళీ తల్లిపాలు 6 నెలల దాకానే సరిపోతాయి. 6 నెలల నుంచి తల్లిపాలు సరిపోవట. సరిపోక పెరుగుదల ఆగిపోతుంది.